చేశానన్నావు వాడితో తప్పు చేశానన్నావు హత్య కూడా చేశానన్నావు ఇంకా ఎన్ని బద్దాలు చెప్తావురా చెప్పరా మొత్తం గుర్తు వచ్చేసిందా ఏం చేయమంటావే ఓ రోజు సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది నీ అక్క అర్థం చేసుకోలేదు నా కోరిక నన్ను తగ్గించలేదు ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యింటే ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాళ్ళం కదే

చచ్చిపోయి మంచు నా పరిస్థితి ఏంటి నేనేమైపోవాలి వాడి పేరేంటి కార్తీక్ కార్తీక్ వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో ఆత్మ ఆత్మనాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ డ్రస్ ఎప్పుడో పంపించేశానే వాళ్ళ ప్లేస్ కెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది ఈ లోపు ఇక్కడ ఏం చేసినా కాపాడేదికే లేదు మీ అక్కే బెటర్ కదే సింపుల్ గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ ఛానల్ లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపం పులి ఫీల్ అయిందనుకో ఆకలితో చచ్చిపోద్ది అలాగే పోనీలే అని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు ఏంటి అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయమా నాకా ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ నీ చెల్లెని కాపాడడానికి పైనుండి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నా దాన్ని కాపాడద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకా అని అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను మరి జింక నేనా అంటే ఏంటి నన్ను వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తావు కానీ ఎంత జరుగుతున్నా నీ కళల్లో భయం లేదంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తీక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈ రోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తన్ని గుర్తు చేయడం కోసం హాస్పిటల్ వాటర్ ట్యాంక్ స్విమ్మింగ్ పూల్ మల్హోత్ర ఆ దుర్గాబాయి దగ్గర ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను భర్త అనేవాడు ప్రేమని పంచే తల్లిలా కష్టం తీర్చే తండ్రిలా బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి కాని ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు

Kartik, nam chompadhu. Kartik, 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 are you